నమస్తే ఆత్మ బంధువులందరికీ.
ఆత్మ బంధువులు, my dear gods, my sons, అందరికి నమస్కారాలు. ఈరోజు వచ్చిన అనుభవం ఏంటంటే, మనకి ఏదైనా ఒక అడ్రస్కి మనం వెళ్ళాలంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ మనం కనిపెట్టింది గూగుల్ మ్యాప్లో కనెక్ట్ చేసుకొని అడ్రస్ కనెక్ట్ చేసుకుంటే కరెక్ట్గా అడ్రస్కి వెళ్ళి ఎన్ని కిలోమీటర్లు ఉంది, నువ్వు ఎంతసేపు రీచ్ అవుతావు, ఎటు వెళ్తే ట్రాఫిక్, ఎటు వెళ్తే షార్ట్ కట్లు వెళ్తావు అనేది ఆ గూగుల్ మ్యాప్ మనకు కరెక్ట్గా చెబుతుంది. ఏదైనా రూమ్ రాంగ్ లెఫ్ట్లో వెళ్ళామనుకో, రాంగ్ రాంగ్ ఇది రైట్ అని చెబుతుంది ఆ గూగుల్ మ్యాప్. అది మనం కనెక్ట్ చేసుకున్న గూగుల్ మ్యాప్ కనెక్ట్ అయితే కరెక్ట్గా నువ్వు వెళ్ళాల్సిన గమ్యానికి ఆ గూగుల్ మ్యాప్ నిన్ను తీసుకెళ్తుంది. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, అలాగే విశ్వానికి భగవంతుడిని మనం కనెక్ట్ అయితే మనం ఎన్ని రోజులు ఈ భూమి మీద ఉండగలుగుతావు, నువ్వు ఏది కరెక్టు ఏది రైటు, నీ లోపల గూగుల్ మ్యాప్లో ఇది రైట్ రైట్ ఇది రాంగ్ రాంగ్ అని ఎలా చెబుతుందో నీ లోపల అంతరాత్మ కూడా అలా చెబుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళే గమ్యం, నువ్వు చేస్తున్న పని మీద కానీ, నువ్వు వెళ్తున్న ఏదన్నా రాంగ్ చేంజ్ చేసినప్పుడు ఇది రాంగ్ రాంగ్ అని చెబుతుంది. కానీ ప్రతి మనిషికి భగవంతుడు కనెక్ట్ అయ్యి చెబుతున్నాడు. కానీ భగవంతుడికి కనెక్ట్ అవ్వకుండా మన ప్రపంచ విషయాలకి, సంసార విషయాలకి, ఈ దేహ మోహాలకి కనెక్ట్ అయిపోయి భగవంతుడు చెప్పే విషయాన్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే భగవంతుడు కనెక్ట్ అవ్వనందువలన. అందుకని ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, నా మిత్రులారా, ఇప్పుడు నీ మనసు దేనికి దేనికి కనెక్ట్ అయి ఉన్నావో దానిలో నుంచి ప్లగ్ పీకి విశ్వానికి భగవంతుడు కానీ కలెక్ట్ చేసి పెడితే కరెక్ట్గా అసలు ఏం తినాలి, నువ్వేం మాట్లాడాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, ఎన్ని రోజులు నువ్వు ఉండగలుగుతావు, నువ్వు ఏం తీసుకెళ్తున్నావు, ఏం తీసుకెళ్ళట్లేదు అనే సత్యాన్ని క్లారిటీగా విశ్వం అనేది చెప్పుద్దని సత్యాన్ని ఈ సందర్భం చెబుతూ ఆత్మబిందులందరికీ మీరు ఈ అవకాశాన్ని ఉంటే వాడుకోమని మనస్ఫూర్తి చెప్తాను. Thank you, thank you.